ప్రజా కళాకారుడు అమరజీవి కామ్రేడ్ జాకబ్ చిరస్మరణీయుడని, ప్రజా కార్మిక కళాక్షేత్రంలో సాంస్కృతిక సేనానిగా జాకబ్ సేవలు మరవలేనివని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని న్యూ అశోక్ థియేటర్ వద్ద ప్రజానాట్య మండలి ఏర్పాటు చేసిన జాకబ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం స్థానిక భాస్కరరావు భవన్లో జరిగిన స్మారక సభలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడ వెంకట్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, కామ్రేడ్ జాకబ్ సింగరేణి ఉద్యోగిగా ఉంటూ సిపిఐ ఏఐటియుసికి అనుబంధంగా ఉన్న ప్రజానాట్య మండలిలో జాతీయ స్థాయిలో ప్రజలకు, కార్మికుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం తన రచనల ద్వారా, పాటల ద్వారా ప్రజా కార్మిక కళాక్షేత్రంలో సాంస్కృతిక సేవానిగా ఉంటూ సేవలు అందించి పలువురి ప్రశంసలు అందుకున్నాడని ఆయన పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచే జాకబ్ అభ్యుదయ భావాలను అలవర్చుకొని కళా ప్రజల కోసం అని నమ్మి ప్రజానాట్య మండలి, ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ జాతీయ నాయకులుగా ఎదిగాడని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పలువురు వక్తలు మాట్లాడుతూ జాకబ్ ప్రజా కళల కోసం అంకిత భావంతో పాటు పడినారని, రచయితగా, నటుడిగా, గాయకుడిగా, దర్శకుడిగా బహుముఖ ప్రజ్ఞాశాలిగా వెలుగొందారని, సింగరేణిలో కోల్ ఇండియా స్థాయిలో గజల్లు గానం చేసి దాదాపు 20 సార్లు సింగరేణి తరపున ప్రాతినిధ్యం వహించి 10 రాష్ట్రాల్లోనూ ప్రతిభను చూపి కంపెనీ ఖ్యాతిని ఇనుమడింపచేసి గొప్ప కళాకారుడిగా రాణించారని వారు పేర్కొన్నారు. పదవి విరమణ చేసిన తర్వాత తన శేష జీవితాన్ని కళకే అంకితం చేద్దామనే ఆలోచనలో ఉన్న జాకబ్ గుండెపోటుతో తన ప్రాణాలను కోల్పోవడం కళాకారులకు తీరని లోటని వారు పేర్కొన్నారు. జాకబ్ ఆశయాలను, ఆయన కళారూపాలను కొనసాగించాలని, అప్పుడే ఆయనకు ఘన నివాళులు అర్పించిన వారవుతామని అన్నారు.
అయితే జాకబ్ గారి విగ్రహాన్ని ఇదే భాస్కర్ రావు గారి భవనం ఆ ముందే, ఆ షాప్లో ముందే ఇక్కడనే పెట్టడం అనేది ఇది నిజంగా మన నాయకత్వానికి మంచి ఆలోచన వచ్చింది. నేను అభినందిస్తా ఉన్నాను. ఇది మంచి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఇక నేను 75లో సిపిఐలో చేరిన తర్వాత 78లో ఇందుర్తి ప్రాంతంలో ఈ ప్రజానాట్య మండలికి సంబంధించినటువంటి శిక్షణా శిబిరాలు పెట్టినప్పుడు ఈ ముగ్గురు స్వామి, జాకబు, లక్ష్మణ వీళ్ళు వచ్చి కలిసి మాట్లాడుకున్నాం శిక్షణా శిబిరాలు. ఆ తర్వాత నాకు బాగా గుర్తులు ఏంటంటే 1981లో నేను రేకొండ సర్పంచ్గా పోటీ చేస్తే వీళ్ళు ముగ్గురు కూడా నా గెలుపు కొరకు అక్కడికి వచ్చి మరి పాట పాడి, వర్షం పడుతున్నా పాట పాడుతూ అట్లనే ప్రజల్ని మరి నా ప్రచారంలో ముమ్మరంగా కృషి చేసినటువంటి వాళ్ళు అందులో జాకబ్ గారు, మరి స్వామి గారు, లక్ష్మణ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఇంకొక విషయం ఏంటంటే నేను మండల పరిషత్ అధ్యక్షుడిగా, జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నప్పుడు కూడా అనేక పట్టులలో వీళ్ళతో అనుబంధం కలిగింది. మరి 84లో పెద్దపల్లి ఉప ఎన్నికల సందర్భంగా అయితే విస్తృతంగా గోదావరి కంటే పాటల కని భాను సత్యనారాయణ గారు ఇప్పుడే ఆయన, నేను పాటగాని కాదు రచయితను, అంటే రాసేవాడు, రాసేవాడు లేకపోతే పాడేవాడు, అంటే రచయితలది కూడా ఎంత పాత్ర చెప్పలేదు. అందుకనే సంతోషం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా నేను MLA leader of the assembly అయిన తర్వాత కూడా ఈ ప్రజానాట్య మండలికే బాధ్యత ఉన్నారు, ఇన్ఛార్జ్ ఉన్నారు అరసంకు ప్రజానాట్య మండలి. చూస్తే నాకు ఏమనిపించేదంటే నేను శ్రీకాకుళం వెళ్ళినా పచ్చ కలిసి పనిచేసి గోదావరి కనిలో గత వైభవాన్ని తీసుకురావడానికి, గతంలో ఎట్లయితే గోదావరి కని అంటేనే పాటల కని అని ఎట్లయితే పేరుందో మళ్ళీ దాన్ని సార్థకం చేసుకోవడానికి కంకణబద్ధులు కావాలా. ఈనాటి యువతకు ఆ వైపున వాళ్ళని చైతన్యవంతులు చేయడమే పరమావధిగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అది స్వామి గారు, లక్ష్మణ గారు, ఇంకా మిగతా మిత్రులందరూ కూడా కలిసి ఇక్కడ ఉండేటువంటి లెనిన్ కూడా అప్పుడు పాట పాడతాడు, గట్టయ్య గారు, కుమార్, ఇట్లా వీళ్ళందరూ కూడా ఇంకా చాలా కళాకారులు కూడా ఉన్నారు. మరి రమాదేవి వీళ్ళంతా ఇట్ట దీనికి సంబంధించిన అందరూ సమన్వయం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం. దానికి తప్పనిసరిగా మీరు చేపట్టబోయేటువంటి కార్యక్రమాలకు మా వంతు సహాయ సహకారాలు ఇప్పటికీ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఇప్పటిదాకా ఉన్నాయి, ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ,
ప్రజలకు అవసరమైన మనిషి, ప్రజల యొక్క అవసరాలను ప్రభుత్వాల ముందు తప్పుకొట్టి వాయించి చెప్పి దాన్ని సాధించుకున్న నాయకుడు మన నాయకుడు. అయితే నా బాధ అంతా ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు రిటైర్ అయినాక అందరూ హైదరాబాద్ పోతారు. హైదరాబాద్ పోయిన వాళ్ళందరూ మళ్ళా ఇక మనకు దొరకలేదు. కాబట్టి జాకబన్న ఇక్కడ ఉంటేనే మేలుండేది. ఎందుకంటే ఆయన నేను బాగా దగ్గరగా చూసిన వ్యక్తి కనుక. ఇప్పుడు జాకబన్న అయింది, సత్యాన్న అయింది, వీళ్ళందరూ నన్ను ఒకప్పుడు బనాయించిన వీళ్ళు ఏ ఎక్కడ వేసుకొని పోతాను చూడవా అని వీళ్ళు అంటే నన్ను బనాయించిన వీళ్ళందరూ. సరే, ఎవరి పార్టీ వాళ్ళది, దానికే ఉంది. ఇప్పుడు ఆయన పార్టీలో ఉంటేనే ఇలా జాకబన్నకు ఒక పేరు వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. వ్యక్తిగా మనం ఆయన, నేను ఎస్సీని, నేను పార్టీలో నా పార్టీలో నేను ఉన్నా కాబట్టి నేను లీడర్ ఆయన. కాబట్టి ఇప్పుడు రాబోయే తరం అంతా కూడా మీరు రాజకీయాలలో పనిచేసేటప్పుడు కొంచెము వెసులుబాటుతో సమయం ఇచ్చి సమాజాని కోసం జాకబన్నలాగా మీరు వ్యవహరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్టా జాతీయ నాయకులు కె స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్, మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, సీనియర్ జర్నలిస్టులు మాదాస్ రామ్మూర్తి, వల్లవరగుల వంశీ, కవి రచయిత బానూరి సత్యనారాయణ, తారా కల్చరల్ అకాడమీ బాధ్యులు సంకే రాజేష్, జాకబ్ సోదరి యాంజిలా, డేవిస్, నాయకులు సిపిఐ మంచిర్యాల జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, సిపిఐ బెల్లంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేగుంట చంద్రశేఖర్, సిపిఐ పూర్వ జిల్లా కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి గోసిగ మోహన్, ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కన్నం లక్ష్మీనారాయణ, జాకబ్ సతీమణి లలిత జాకబ్, కవి రచయిత రాకుమార చంద్రపాల్, నాయకులు ఎల్ ప్రకాష్, కందుకూరి రాజారత్నం, జూపాక రామచందర్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, గుడిసెల నరేష్, ఎంఏ గౌస్, శేఖర్, కరీం, ఆసాల రామ, తిరుమల ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్లు పాల్గొన్నారు.